రామ్ చరణ్ గారి పుట్టినరోజుకి జన్మదిన శుభాకాంక్షలు. మీ అందరికీ ఒక చిన్న బాధ్యత. చిరంజీవి గారు పిలుపునిస్తే మీరందరూ కదులుతారు. బెంగళూరు లాంటి పరిస్థితి మనకు రావద్దు. అక్కడ ఏం జరుగుతుంది? వాటర్ లేదు. రేపు మనమే ఇక్కడ. రేపు వచ్చే వర్షాకాలానికి మన ఇంటి మీద మంచం, మన మంచం ఎంత ఉంటుంది? రెండు గజాలు. రెండు గజాల స్థలంలో ప్రతి సంవత్సరం పదహారు వందల లీటర్ల నీళ్లు వస్తున్నాయి. దీంట్లో మనం ఎనిమిది లీటర్ల నీళ్లు దాస్తున్నాం. పదహారు వందల లీటర్ల వర్షం పడుతుంది మంచం అంత సైజులో. నీళ్లు లేకపోతే రేపు మనం లేం, ఈ చిందులు లేవు, జీవితాలు లేవు. అందుకనే చిరంజీవి గారు పిలుపునిస్తారనే స్వార్థంతోనే ఇక్కడికి వచ్చాను. ఆయనకి ఈ విషయాన్ని చేరవేయండి స్వామినాయుడు గారు, దయచేసి. ఆయన పిలుపునిస్తే లక్షల మంది కదులుతారు. ఎందుకంటే మన అవసరం నీటికి లేదు, నీటి అవసరం మనకుంది కదండి. అలాగే ఇంకొక చిన్న విషయం, ఆంధ్రప్రదేశ్లో వరి చేలు ఎక్కువ ఉన్నాయి. వరి చేలు ఇరవై ఐదు వేలకు మించి ఆదాయం ఎవ్వరికీ లేదు. మాగాణులన్నీ మానవ నిర్మితాలు. దీనివల్ల రైతులు గడిచిన పదిహేను సంవత్సరాల్లో మూడు లక్షల మంది భారతీయ రైతులు చనిపోయారు. నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మన కలియుగ దైవం శ్రీ తిరుమల స్వామివారికి మూడు సంవత్సరాల నుంచి ఈ చేతులతో పండించిందే స్వామికి నైవేద్యం వెళ్తుంది. అన్ని దేవాలయాల్లో ఇది జరగాలి. ఎకరానికి రెండున్నర లక్షలు, ఇరవై ఐదు వేలు కాదు, రెండున్నర లక్షలు సంపాదించే నమూనా నా దగ్గర ఉన్నది. ఇలా ఒక పిలుపునిస్తే మన ఇంట్లో, మన పొలంలో ఉప్పు తప్ప అన్నీ మనమే పండించుకోవచ్చు. ఉప్పు కోసమే బయటికి వెళ్ళాలి. ఇప్పుడు వరి ఒకటే పండిస్తున్నాం, తతిమాయన్ని కొనుక్కుంటున్నాం. నేను ఐదు రోజుల కార్యక్రమంలో ఉండి మాట్లాడి గొంతుకుపోయింది. వ్యవసాయం మీద ఒక సినిమా, వ్యవసాయం దండగ కాదు పండగ అని ఒక సినిమా తీయండి. నేను దానికి నా గురువు శ్రీ సుభాష్ పాలేకర్ నాలాంటి వాళ్ళని నలభై లక్షల మందిని తయారు చేశాడు. నాలాంటి వాళ్ళని ఆయన సినిమాని జీవిత కథగా తీస్తే, నేను గతంలో దిల్ రాజు గారు నా వాళ్ళ అన్నగారు నాకు మంచి మిత్రులు, ఆయనకి చెప్పాను, మళ్ళీ సభాముఖంగా ఆయనకి మీకు చెప్తున్నాను, నేను ఒక కోటి రూపాయలు ఇస్తాను ఆ సినిమాకి. నష్టం వస్తే నాది, లాభం వస్తే మీది, నాకు ఒక్క రూపాయి రిటర్న్స్ వద్దు. ధన్యవాదం, నమస్కారం. భూమి భూమి బాధపడుతుంది, మనిషి వల్లే భూమి బాధపడుతుంది. భూమికి నీరు లేదు, మనిషి ఒక్కడే పాడు చేస్తున్నాడు. ఈ భూమి కదిలిపోతే మానవ జాతి కాదు, ఏ జంతువు ఉండదు. అందుకనే మసులుకొని మలగండి మీరంతా. అన్నీ కావాలి ఈ భూమి మీద, కానీ ఏది సంతోషంగా లేదు. జీవరాశులు సంతోషం లేదు, జీవ వైద్యం సంతోషంగా లేదు. నేల తల్లి మన పాదం కింద ఉన్న భూమి నష్టపోతుంది. అందుకనే ఆయన పిలుపు వాళ్ళని ఆ సినిమా అందరూ చూస్తే, ఆ సినిమా అంతిమంగా ఏంటంటే కంక్లూజన్, సినిమా చూసిన వాళ్ళు అపార్ట్మెంట్ కొందామని ఆలోచన రాదు, ఊరు వెళ్ళిపోయి ఒక ఎకరం పొలం కొందామని అనుకో ఆలోచన వస్తుంది. ఆ రోజులు తిరిగి రావాలని ఒక ఎకరంలో రెండున్నర లక్షల ఆదాయం నేను చూపిస్తా. ఇది ఓపెన్ ఛాలెంజ్. ఇరవై ఐదు వేలు వచ్చే చోట పదింతల ఆదాయం చూపిస్తా. ఈ అవకాశం ఇచ్చినందుకు స్వామినాయుడు గారికి, మీ అందరికీ, చిరంజీవి గారికి ధన్యవాదం.